ఈరోజు నేను మలకపల్లి సచివాలయ సచివాలయానికి సంబంధించి తాళ్లపూడి మండలం కోవూరు నియోజకవర్గానికి వచ్చాను ఈ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు వెంకటేశ్వరరావు గారు సహచర మంత్రివర్గ సభ్యులు ప్లానింగ్ బోర్డు చైర్మన్ అయినటువంటి నిమ్మల రామానాయుడు గారు ఈ జిల్లా మంత్రిరావు లేనటువంటి దుర్గేశం గారు వేదిక ఉన్న కలెక్టర్ గారు ఇక్కడ బంగారు కుటుంబాలు ఉన్నాయి అదే సమయంలో ఉన్నారు వారికి గ్రామస్తులందరికీ పేరు పేరున్న మనస్ఫూర్తిగా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు ప్రతీ నెల మొదల తారీఖు వస్తే పేదల్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి అటు ప్రభుత్వ యంత్రాంగంలో ఉండే అందరూ కూడా మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు ఇంకొక పక్కన ఎన్డీఏకి సంబంధించిన కార్యకర్తలు నాయకులు ప్రభుత్వ యంత్రాంగాన్ని అందరినీ ఒకసారి పేదల్ని దర్శనం చేసుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం అది పేదల సేవలో నాకు తెలిసినంతవరకు ప్రపంచంలో ఎక్కడా ఎలాంటి కార్యక్రమం జరగలేదు డబ్బులు ఇవ్వడమే కాదు ఆ డబ్బులు ఇచ్చే సందర్భంలో మొదలు తారీఖు వచ్చిందంటే నిద్రలేసిన వెంటనే ఎంత తొందరగా మీకు ఆ డబ్బులు ఇవ్వాలను అంత చేరవేసే విధంగా ముందుకు పోతున్నాం మొదల తారీఖు అనగానే కళకళలాడుతున్నాయి గ్రామాలన్నీ ఆనందంతో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నారు దానికి కారణం ఈ పింఛన్లే ప్రధాన కారణం అని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇంకొక పక్క మొన్నటి వరకు మీరు చూస్తే ప్రభుత్వంలో అధికార యంత్రాంగానికి జీతాలు వచ్చేటివి కాదు రిటైర్డ్ ఉద్యోగస్తులకి పింఛన్లు వచ్చేటివి కాదు ఎప్పుడు వస్తాయో ఎవరికి తెలియదు వాళ్ళంతా కూడా జీతాలపైనే ఆధారపడతారు అలాంటి జీతాలు రాకపోతే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో అక్కడి నుంచి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి నేను ఒకటే చెప్పాను ఆ రోజు నేను కానీ మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరం ఒకే మాట చెప్పాం ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తాం విధ్వంసం నుంచి వికాసం వైపు నడిపిస్తామని చాలా స్పష్టంగా మీ అందరికి ఆమె ఇచ్చాం సుపరిపాలనలో తొలి అడుగు మొన్ననే ఒక సంవత్సరం పూర్తి చేశాం నా జీవితంలో చాలాసార్లు నాలుగోసారి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పదవి నాకేం కొత్త కాదు సమైక్య ఆంధ్రప్రదేశ్కి ఎవరికి రాని అవకాశం తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాను అందరికంటే ఎక్కువ సమయం నేనే ముఖ్యమంత్రిని పది సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా కూడా పనిచేశాను సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ మొన్న జరిగిన విధ్వంసం నా జీవితంలో నేను ఎప్పుడూ చూడలేదు వ్యవస్థలన్నీ పడకేశాయి ఆర్థిక వ్యవస్థ విధ్వంసం అయిపోయింది డిపార్ట్మెంట్స్ ఎవరు పనిచేసే పరిస్థితి లేదు నాలాంటి వాడికి ఒక సంవత్సరం పట్టింది ఈ సంవత్సరంలో మీరు ఒకసారి చూస్తే నేను ఆ రోజు ఒకే మాట చెప్పాను సంక్షేమాన్ని ఎక్కడా తక్కువ చెయ్యం అభివృద్ధి కార్యక్రమాలకు కూడా నాంది పలుకతాం అభివృద్ధి లేకపోతే ఆదాయం పెరగదు సంపద రాదు అప్పులు చేస్తే తిరిగి అప్పులు కట్టలేక అప్పులు ఇచ్చేవాళ్ళు అప్పులు ఇవ్వరు అదే మరిగా రాష్ట్రం దివాలా తీసే పరిస్థితి వస్తుంది ఇది ఒక సిద్ధాంతంగా నేను చెప్పాను అభివృద్ధి చేస్తాను సంపద సృష్టిస్తాం ఆదాయాన్ని పెంచుతాం వచ్చిన ఆదాయం పేదవాళ్ళ సంక్షేమానికి మళ్ళీ అభివృద్ధి ఖర్చు పెట్టి ఈ రాష్ట్రాన్ని బాగు చేసే బాధ్యత మేము తీసుకుంటామని చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం ఆ దిశగా ముందుకు పోతున్నాం